లాగింది. అబ్బా చూసి అద్దిరిపోయింది. అది మామూలు కాదు. చూసావా, జాలి మీద ఉంటే అన్నా వచ్చేసింది.
చెప్పే కేజీ దాన్ని కొడతానని
చెప్పినట్టు ఒకటి లేపు లాగింది. అబ్బా సరైందయ్యో దేవుడు, మంచి సైజు. తిరిగిపోలే, ఒకసారి పట్టుకోబ్బా లేపి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగా ఈరోజు కూడా కొర్రమీన వేటకు వచ్చాము. నేను, అయ్యప్ప, రమేష్ అన్న. అన్న ఒకసారి హాయ్ చెప్పండి. అమ్మ Okay, Thums up.
Thums up.
మనం కూడా మంచిగానే పట్టాము. ఈరోజు కూడా చూద్దాం. ఇలా వేరే ప్లేస్కి వచ్చాము మళ్ళీ చాలా రోజుల తర్వాత. ఇలా ఏం కొరలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది చూద్దాము. ఎప్పట్లాగే మా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఓకేనా? Thank you. చూద్దాం ఇలా ఏం కొరలు పడుతుంది. ఉంటా.
ఏ ఇటు అటు రెండు పక్కల ఉన్నారు.
రెండు పక్కలు ఉంది అల్లే,
దగ్గరికి వెళ్ళకు, అటు వెళ్ళరా, అటు ఎటు వెళ్ళు. ఈ ఇసుతా కూడా పోవాలి చేప.
ఎండ పడతగుతుందిగా.
పుల్ల
పెద్దదన్నా చేప పొర్లింది,
పోయింది.
వెళ్ళిపోదు. ఏడికి పోయింది?
ఒడ్డెంటే ఉంది కుట్టిందా?
అబ్బా కుట్టిందయ్యా.
ఊరు లేపరా గట్టిగా.
అమ్మని అమ్మ, అది తిరిగి అదేం లేపటం అసలు దెబ్బ వేయటం కుదరట్లే మనోడికి.
చేప లేపే.
అది తిరిగిపోయింది పో సైజు మాత్రం.
వీడు ఉంది.
ఇంకోటి వెళ్ళిపోయిందన్న, ఇంకోటి వెళ్ళిపోయింది. ఉందా చూద్దాము, ఇంకోటి దాన్ని ట్రై చేస్తుండు. ఉందా పోయిందా?
ఏమి
మళ్ళీ వెళ్ళిపోయి ఉంటుంది. బా ఏంటన్నా ఇవి తెల్లగా ఉన్నాయి పూలలాగా, అద్భుతంగా ఉన్నాయి. గడ్డి పూలు చూడు ఎలా ఉన్నాయో, తెల్లగా ఉన్నాయి. పూత పూసింది గడ్డి. ఏం ఇవి గడ్డి పేరు ఏందో తెలియదు కానీ, ఏం పేరు అన్న? గరక గడ్డి ఏమంటారు దీన్ని?
గరికి గరికి గరికి
గరిక గడ్డి భలేగుంది. వ్యూ మాత్రం సూపర్.
వేసి పెట్టేయి.
కుట్టాడయ్యా. ఏంటిదన్నా? పరమేనేనా? మా దూరంగా ఉన్నా సడన్గా చూడు. చిన్న చిన్న పైనుంచి పుల్ల పట్టింది చూడు. అబ్బా తీసుకురా. అదిరిపోయింది. అబ్బా దా ఇట్లా కింది దిగు, కర్రాడు పెట్టేసి. అదిరిపోలే, మంచి సైజు వచ్చింది.
కట్టించా.
ఈ అమ్మ భలే లాక్కుపోతుంది సైలెంట్గా.
అది ఇది పట్టుకోసారి అడ్డంగా. అది సూపర్. ఇదే
ఒరిజినల్ ఒరిజినల్.
పౌరుషంగా ఉంది ఇది. ఒరిజినల్
నేను డౌట్ వచ్చేసాడా రామా.
అవుతుందా? అబ్బా వచ్చింది. అది సూపర్ సూపర్ డూపర్. ఇది మంచి సైజు పడింది. అది ఇది పెట్టింది పుట్ట, అది అది పోతుంది.
కత్తులు ఉండాలి, ఎడ కొట్టచ్చు.
అదిగో లాగింది. అబ్బా చూసి అద్దిరిపోయింది. అది మామూలు కాదు. చూసావా, జాలి మీద ఉంటే అన్నా వచ్చేసింది.
చెప్పే కేజీ దాన్ని కొడతానని
చెప్పినట్టు ఒకటి లేపి పట్టుకోసారి, ఒకసారి కర్ర కింద పెట్టి ఇట్లా పట్టుకో రెండు చేతులతో.
రోజులతో పట్టుకోవాలా?
అది సూపర్. చూడండి ఎలా ఉందో, సూపర్ ఒరిజినల్. ఓకే రా,
బాట వస్తుంది గురు.
అది వెళ్ళిపోయింది.
హ్యాగో అయిపోయావు, ఇంకెందుకు?
అది ఇప్పుడే ఒకటి కొట్టాడు మనం మంచి సైజుది. మళ్ళీ ఇంకేమన్నా ఉంటుందని చూస్తాను. అద్దరిపోయి కొర మీద కొట్టాడు మరి ఇక్కడైతే. జాగ్రత్త.
అయ్యో, వచ్చింది.
పక్కి ఆ పక్క పడిపోయింది.
ఆ పక్క పడిందిలే పక్కిదా.
ఆ పక్క పడిపోయింది.
అది తిరిగిపోయింది. ఏమో లాక్కెళ్తుందిగా బర్రన
వెళ్తుంది.
బుట్టలు అయిపో. ఇప్పుడు రెండు కొట్టాను ఇక్కడ ఇదే ప్లేస్లో. మళ్ళీ ట్రై చేస్తాను, ఎందుకంటే జాలు కదా, కాసి ఉంటాయి అన్నట్టు చేపలు. చట్నీడికి ఇక్కడ బాగా చట్నీలు కాస్తా ఉంటాయి. ఇక్కడ లాగింది సావిడే వచ్చింది.
అయింది.
అయ్యో అవతల లాగింది.
ఇదిగో పక్కి చూడు, పక్కి చూడు. అమ్మ పడింది పక్కి. పక్కి
చీలిపోయిందా?
ఇడిపోయింది.
ఇది అమ్మా మంచి భలే సైజులు పడుతున్నాయి కదా.
ఓ బయట పక్క ఏలం బయటకు వస్తుంది. ఆ పక్కిన ఇక్కడే పెట్టుకో.
అది అది అది
ఇక్కడే ఉన్నాయి బొట్టలు వేసి వస్తాను.
బుట్టలు వేసినప్పు. సూపర్. అవి మళ్ళీ అక్కడే ఉంటాయి. ఆల్రెడీ వరుసగా మూడు కొట్టాము ఇక్కడే. మళ్ళీ ఏమంటే చూద్దాం. లాగింది, వచ్చింది అయ్యా, ఆకాశంకి వెళ్ళింది. ఓ పక్క కూడా వచ్చిందిలే. సచ్చింది దెబ్బ, కానీ ఎత్తు నుంచి పడేసరికి గిది గిద్ది అనుకుంటుంది.
చచ్చిపోయి ఉంటుందిలే.
దాంట్లో వేస్తే లాగింది. అబ్బా సరైందయ్యో దేవుడు, మంచి సైజు. తిరిగిపోలే, ఒకసారి పట్టుకోబ్బా, లేపి ఇందాక పట్టుకున్నట్టు కర్ర కింద పెట్టి అటు ఇటు అడ్డం పట్టుకో.
మళ్ళా లేపే, మళ్ళా లేపాలా, మళ్ళా లేపాలా.
ఇటు తిరిగి నాకెళ్ళి. అసలు మామూలుగా ఉందా సైజు చూడు, మంచి లేపు పైకి. అదిరిపోయింది. తీ తీ తీ. లేదయ్యా ఈ సైజులు కావాలి కొరమేదంటే ఇది కొబ్బరి ముక్క.
కొబ్బరి ముక్క
టైగర్ టైగర్ కొరమేను అన్నా, టైగర్ కొరమేను రమేష్ అన్నా. జాగ్రత్త.
అట్టా కొట్టేటప్పుడు చేతులకు వెళ్ళిపోద్ది గేల.
గాలం వెళ్ళిపోయింది. మళ్ళీ
ఒకటి పడింది చిన్నదే. ఏం
వచ్చింది, లాగుతుంది గట్టిగా. అబ్బా తగిలిందా? ఉంది ఉంది, లాగబాక లాగబాక, ఉంది చేప ఉంది. చిన్నదే అనుకుంటా, బొడ్డది, చిన్న చేపే. రాట్లే కాలం చిక్కుని.
ఊడిపోద్ది
పోనీ లాగు.
కానీ
ఊడిపోయింది, వచ్చింది.
వచ్చింది,
ఇది బొడ్డ చేప పోయి గడ్డిలో పెట్టింది,
గేట్లు పెట్టింది అది.
చిన్నది. సర్లే తీసి వందలు పడి.
ఇందులోనే పడేస్తా.
ఉంది ఉంది, కనపడుతుంది. భలే చోట ఎత్తానుగా. ఆ చివరికి ఏమంటే
గురు తెలియదా గురు ఎక్కడ వేయాలో.
వెళ్ళిపోయింది అనుకుంటా. లేదు
నువ్వే ముందు అవుతుందిరా.
రమేష్ అన్న కొట్టాడు కదా ఏదన్నా. ఇగో వెళ్ళిపోయింది. భలే మనిషి, ఆనే ఉంటుంది. నాకు ఆనే ఉందన్నా. వాడు కొట్టాడు, ఆ బుట్టలు వేసేయాలి అది. కొట్టాడు ఆడ. ఇటు వచ్చి రమేష్ అన్నకి వెళ్ళి వచ్చి అటు కొట్టేశాడు. దా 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 దా. సూపర్.
బొట్లే సేపు అయిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తాను ఏం పడ్డాయి అనేది. సూపర్ సాగింది వేట మాత్రం, అదిరిపోయే వేట సాగింది. ఇది చూసారా ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద టైగర్ కొరమీళ్ళ, టైగర్ కొరమీళ్ళ అంటే పెద్ద పెద్ద సైజులు పడ్డాయి, చిన్నవి కూడా పడ్డాయి కొన్ని.
టైగర్ కొరమీను.
ఇంకో 2 పెద్దవి పడ్డాయిలే కానీ అవి ఒకళ్ళు కావాలంటే ఇచ్చేసాము, మా తెలిసిన వాళ్ళు వచ్చారు, అన్న చేపలు ఇస్తామంటే ఇచ్చేసాము అన్నట్టు. ప్రస్తుతానికి ఇది
పొద్దున 3 కేజీలు అమ్మేసాం.
పొద్దున మాత్రం సూపర్గా, అవి కూడా పెద్ద పెద్ద సైజులే, అవి ఏరే వాళ్ళకి ఇచ్చేసాం తెలిసిన వాళ్ళకి. ఇది ఈ రోజు వేట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుంటాం. Thank you.
Okay.